Hi guys, good evening, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈ మధ్య అయితే ఇంకా ఒక ఫైవ్ డేస్ అయితే బాగా గ్యాప్ వచ్చేసింది కదండి వీడియోస్కి ఎట్లాగా. ఇంక ఇక్కడైతే ముందు రోజు అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేశానండి, సా సాటర్డేది సండేది అట్లాగనమాట. ఇంక ఇది వచ్చేసి అయితే ఏంటి సోమవారం రోజు అనమాట. ఎట్లాగో ఐదో తేదీ అయితే కార్తీక పౌర్ణమి అయితే వస్తుంది కదండి. ఒకసారి ఇల్లంతా డీప్ క్లీన్ చేద్దామని చెప్పేసి ఒకసారి అయితే ఇల్లంతా అయితే కడుక్కుంటున్నాను అనమాట. సో మనం ఖచ్చితంగా ఇట్లాంటి పండుగలు వచ్చాయంటే ఇల్లు అయితే చాలా శుభ్రంగా అయితే ఉంచుకుంటాము. ఇంకా అందులోకి వచ్చి ఇంకా గుడికి వెళ్తాం కాబట్టి ముందుగా ఇంట్లో అయితే మనం అయితే దీపం పెట్టాలి కాబట్టి ముందైతే ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం అనేది నాకు ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ముందైతే ఇక్కడైతే ఇల్లు అయితే డీప్ క్లీన్ చేశానండి. ముందు రోజు ఇంకా ఈ రోజు కూడా చాలా వరకు అయితే బట్టల్లో అన్నీ అయితే ఉతికేసాను అనమాట. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. సో ఫస్ట్ అయితే ఇంకా బట్టలు అయితే పొద్దున్న నుంచి అయితే ఉతుకుతూ ఉన్నాను. ఇంకా అవి కూడా అయిపోయింది అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అనమాట, ఫోర్ థర్టీ ఎట్లాగ అవుతుంది. ఇంకా పని అంతా అయితే ఇంకా స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి ముందైతే ఇల్లు కడగడం అయితే స్టార్ట్ చేశానండి. చూడడానికి మీకు ఒక ఫైవ్ మినిట్సే పట్టొచ్చు, కానీ నాకు ఇంచుమించు ఒక టూ అవర్స్ అయితే టైం తీసుకుందనమాట. పండగలు వచ్చాయంటే ఖచ్చితంగా మన లేడీస్కి ముఖ్యంగా ఉండాల్సింది ఫస్ట్ ఇల్లు మాత్రం క్లీన్గా ఉండాలి. సో నా వరకు అయితే మాత్రం నేనైతే అట్లానే అనుకుంటాను. ఎందుకంటే అందులోనికి వచ్చి కార్తీక పౌర్ణమి అంటే ఈ కార్తీక మాసంలో చాలా స్పెషల్ అనమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెడతారు కదండి. మన కార్తీక మాసం అంతా పూజలు చేయకపోయినా జస్ట్ ఆ రోజు చేస్తే చాలు, మనకు కార్తీక మాసం చేసినంత ఫలితం అయితే వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా గుడికి వెళ్ళాలి, ఇంట్లో దీపం పెట్టాలంటే ఖచ్చితంగా మనం ఇల్లు అయితే శుభ్రంగా ఉంచుకోవాలండి. సో అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడైతే ఇల్లు అయితే కడిగేసుకున్నాను. ఇంక ఇల్లు అయితే కడిగేసుకున్న తర్వాత ఇంకా మా బెడ్రూమ్లో అయితే వాటర్ అనేది అంత వేగంగా పోదు, ఎందుకంటే అక్కడ ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఉన్నాయి కదండి, ఫ్రిడ్జ్ కానీ కూలర్ కానీ. ఎందుకంటే కూలర్ ఆల్రెడీ కొద్దిగా ఎర్త్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి అంతగా వాటర్ ఏమి నేను దానికి వెయిట్ I mean అంటే కడగడానికి ఇష్టపెట్టుకోవట్లేదు అనమాట, మళ్ళీ ఎర్త్ అయినా ఇబ్బంది అని చెప్పేసి. ఫైనల్గా ఇల్లు అంతా అయితే కడిగేసి ఒకసారి అయితే మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా బయట అయితే కొద్దిగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇల్లు కడగామంటే ఖచ్చితంగా ముగ్గు పెట్టాల్సిందే. ఇంకా తర్వాత ఎల్లుండి అయితే ఇంకా కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంకా కొన్ని అయితే ఐటమ్స్ అయితే తీసుకొని రావాలన్నమాట. ఇంక ఇప్పటికే టైం అంతా ఇలాగ అయిపోయింది కాబట్టి ఇంకా రేపైనా వెళ్ళి ఇంకా షాపింగ్ అయితే చెయ్యాలి. కొన్ని గుడికి కావాల్సినవి కానీ ఇంట్లోకి కావాల్సినవి కానీ కొన్ని అయితే ఉంటాయి కదండి పూజ సామాన్లు. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకెక్కడైతే మార్నింగ్ అయితే మీకు చెప్పాను కదండి, ఇంట్లో ఉన్న బట్టలు బెడ్షీట్లు అన్నీ కలిపి ఉతికేసానని చెప్పేసి. ఇంకెక్కడైతే ఇల్లంతా మాప్ పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి అయితే ఇంకా బెడ్కి అయితే ఇంక ఇట్లాగా గలేబ్ అయితే కూర్చేస్తానమాట. ఇంకా ఎందుకంటే పిల్లలు ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందంటే ఖచ్చితంగా నిద్రలోకి అయితే వచ్చేస్తారు. మనకి ఎన్ని పనులు ఉన్నా కానీ ఇంకా మనము వాళ్ళకన్నీ సమకూర్చామంటే వాళ్ళంతా వాళ్ళు తిని ఇంకా హాయిగా పడుకుంటారనమాట. నాకైతే ఇంక ఇల్లు కడిగిన తర్వాత ఇవన్నీ సర్దుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట.
ఇల్లు క్లీన్గా ఉంటే చాలండి, నాకు ఎవరేమనుకున్నా నాకు అనవసరం. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా బెడ్ కూడా ఇంకా మొత్తం అయితే విదిలించేసిన తర్వాత గలేబీ మార్చేసిన తర్వాత ఇంకా మొత్తం అయితే అన్నీ ఉతికేసి అయితే ఎక్కడొక్కడ సర్దేశాను అనమాట. ఫైనల్గా అయితే ఇక్కడ బెడ్ అయితే వేసి సర్దేశాను కదా, బొంత వేసేసిన తర్వాత దాని మీద సాఫ్ట్గా ఉండే బెడ్షీట్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి మనం వీక్లీ ట్వైస్ అయినా మనము అంటే బెడ్ శుభ్రంగా ఉంచుకొని అట్లాగా బెడ్షీట్లు కానీ మార్చుకుంటే మనకు కూడా కాస్త పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే టూ డేస్ నుంచి బాగా హెవీగా అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. చూడండి ఎన్ని బట్టలు ఉతికామో అసలు, రెండు రోజులు అనమాట బట్టలు బెడ్షీట్లు అన్నీ కలిపి ఉతకటము. ఇంక ఇక్కడ సోఫా కూడా ఇంకా మంచిగా అయితే సర్దేశాను అనమాట, అన్నీ మార్చేసాను ఉతికేసి. ఇంక ఇక్కడ ఇది కూడా అయిపోయిన తర్వాత అప్పటికి టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అవుతుందనమాట. కాస్త చీకటి అయితే పడింది. ఒకసారి చూడండి ఇల్లంతా కడిగేసిన తర్వాత నాకైతే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. శుభ్రం చేసుకుంటే చాలు, అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఇంకెక్కడికి వెళ్ళా ఇబ్బంది అనిపించదు. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి డైలీ రొటీన్ మామూలుగా మనం చేసుకోవచ్చు, అంతగా ఏం అనిపించదు. ఫైనల్గా అయితే ఇక్కడ ఇల్లంతా కడిగేసి బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత బయట అయితే చూపిస్తున్నాను కదండి అసలు ఎంత చీకటి అయిపోయిందో. ఇంకా రేపటికైతే టిఫిన్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పేసి ఇంకెక్కడైతే మిక్సీ అయితే వేసేసాను అనమాట. ముందుగా అసలు అన్నీ టైం టు టైం చేసుకుంటేనే పిల్లలతో ఎలాంటి హడావిడి లేకుండా పొద్దున్న ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకెక్కడైతే మిక్సీ కూడా వేసేసిన తర్వాత ఇడ్లీ పిండి అయితే కలుపుతున్నానండి. అసలు కార్తీక పౌర్ణమి నాకు పెళ్ళైన ఫైవ్ ఇయర్స్లో కూడా ప్రతి సంవత్సరం అయితే వెళ్ళి చేసేదాన్ని. ఇంకా ఏంటో కార్తీక మాసంలో ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి ఒకటి, ఇంకొకటి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము ఒకటి అనమాట. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చేస్తానండి. మిగిలిన డేస్ అనేవి అంతగా నాకు తెలిసినా తెలియకపోయినా ఈ రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా అయితే చేయాల్సినవి అయితే చేస్తానన్నమాట. ఇంకెక్కడైతే అంత అయిపోయిన తర్వాత నైట్కి అయితే ఇంకా దొండకాయ అయితే కట్ చేస్తున్నానండి. ఫైనల్గా అయితే దొండకాయ కర్రీ కూడా చేసేసాను, ఫ్రై చేశాను అనమాట. మా వారికంటే చాలా ఇష్టము. ఫైనల్గా ఈ రోజుకైతే నా వీడియో అయితే ఇదండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా చేయండి. Thanks for watching. Bye.